సింగరేణి కార్మికుల సొంతింటి కల అమలు కోసం ప్రభుత్వ పరంగా కృషి చేస్తామని రామగుండం ఎమ్మెల్యే మఖన్ సింగ్ అన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం ఏరియా గోదావరిఖని సింగరేణి బొగ్గు గనులపై ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో గేట్ మీటింగ్ నిర్వహించారు. గని కార్మికులను కలిసి ఈ నెల ఇరవై ఏడున జరిగే గుర్తింపు కార్మిక సంఘం ఎన్నికల్లో ఐఎన్టీయూసీ సంఘాన్ని గెలిపించాలని ఎమ్మెల్యే కార్మికులను కోరారు. ప్రభుత్వం గుర్తింపు సంఘమైన ఐఎన్టీయూసీని గెలిపిస్తేనే కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారమవుతాయన్నారు. రామగుండం నియోజకవర్గంలోని అవినీతి రహిత పాలన అందిస్తానని, ఇందుకోసం క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహిస్తామని, ప్రజలు నేరుగా వచ్చి తనను కలవచ్చని ఎమ్మెల్యే తెలిపారు. పలు యూనియన్లకు చెందిన కార్మికులు ఐఎన్టీయూసీలో చేరగా వారికి ఎమ్మెల్యే కండువాలు కప్పి యూనియన్లోకి ఆహ్వానించారు.
కార్మికుడి సమస్య పరిష్కారం చేయకపోతే నా గెలుపుకే అర్థం ఉండదు. నేను అసెంబ్లీలో పోయినప్పుడు భారతదేశంలో ఉన్న సింగరేణి బొగ్గు గనిలో పనిచేసే ప్రతి ఒక్క కార్మికుడు గర్వపడే విధంగా ఒక సింగరేణి కార్మికుణ్ణి అసెంబ్లీలోకి తీసుకుపోయినా అని చెప్పి చెప్తా ఉన్నా. ఈ ఆ సమయంలో మరి సింగరేణిలో అంత ఇంకా అండర్ గ్రౌండ్ మైన్స్ తీసుకొచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి ఇవాళ రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మీకు సందేశాన్ని ఇవ్వమని చెప్పి పంపడం జరిగింది.
ప్రభుత్వం మనది, మనకు రావాల్సినటువంటి హక్కులు సాధించబడాలన్నా, యాజమాన్యంతో మాట్లాడి మన వెల్ఫేర్ చూడాలన్నా కూడా మనం ప్రభుత్వ సహకారం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన రాహుల్ గాంధీ గారు నలభై ఐదు నిమిషాలు సింగరేణి కార్మికులతో మాట్లాడి వారికి సంబంధించినటువంటి సమస్యలు విని చివరిగా పెద్దపల్లిలో ఆయన పెద్దపల్లి బహిరంగ సభలో సింగరేణిని ఎటువంటి ఏ మాత్రం కూడా ప్రైవేటీకరణ కానివ్వమని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఆరు హామీలు ఇచ్చింది. ఆ ఆరు హామీల్లో రెండు ఆల్రెడీ అమలైనాయి, ఇంకో రెండు కూడా ఈ వారంలో అమలవుతాయి. మిగతా రెండింటిని కూడా తొందరలోనే పూర్తి చేసే కార్యక్రమం జరుగుతా ఉంది.